ఏది నిజమైన ప్రార్థన? మన ప్రార్థనలు ఫలించాలంటే భగవంతుని ఏ విధంగా ప్రార్థించాలి? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉంది. ఆ ప్రశ్నకు సమాధానమే ఈరోజు మన సందేశం. భోగాలను కోరుకుంటూ మాకు మనశ్శాంతి లభించడం లేదని చాలా మంది ఫిర్యాదు చేస్తుంటారు. భోగం వదులుకుంటేనే యోగం సాధ్యమవుతుంది. కాబట్టి కోరికలు లేని స్థితికి చేరుకుంటేనే నిజమైన మనశ్శాంతి లభిస్తుంది. అలాంటి స్థితిని ప్రసాదించమంటూ ప్రార్థించడమే నిజమైన ప్రార్థన. సాధారణంగా ప్రతి ఒక్కరూ ప్రాపంచిక ప్రయోజనాల నిమిత్తం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. కొద్ది మంది మాత్రమే మనశ్శాంతిని ప్రసాదించమని కోరతారు. ఎవరు ఏ విధంగా ప్రార్థించినప్పటికీ భగవంతుడు వెంటనే వారి వారి ప్రార్థనలకు ప్రతిస్పందించకపోతే కొన్నాళ్లకు ప్రార్థనలలోని తీవ్రత తగ్గిపోతుంది. అందువల్ల మొదట భగవంతుని ఎలా ప్రార్థించాలో తెలుసుకోవాలి. జీవితంలో కష్టసుఖాలు బొమ్మ బొరుసులు లాంటివన్న సత్యాన్ని మొదట గ్రహించాలి. సుఖం కావాలనుకున్నప్పుడు దుఃఖాన్ని కూడా అనుభవించాల్సి ఉంటుంది. అంతేగాని జీవితంలో కేవలం సుఖమే గాని దుఃఖం కలగకూడదని భావించకూడదు. కానీ సాధారణంగా సుఖం కలిగినప్పుడు భగవంతుని మర్చిపోయి, దుఃఖం కలిగినప్పుడు మాత్రం భగవంతుని నిందించడం మానవ నైజం. జీవిత సత్యాలను అంగీకరించడం అంత సులభమైన విషయం కాదు. నిజానికి మనకు ఏది అవసరమో, ఏది అనవసరమో అర్థం చేసుకుని భగవంతుని ప్రార్థించడానికి పరిపక్వత చాలా అవసరం. మనకు కావలసిన దానికోసం భగవంతుని ప్రార్థించడం కన్నా మనకు అవసరమైన దాన్ని అనుగ్రహించమని ప్రార్థించడం ఉత్తమం. నిజమైన ఆర్తితో ప్రార్థించిన దాన్ని భగవంతుడు తప్పక అనుగ్రహిస్తాడు. ఒక్కొక్కసారి మనం భగవంతుని ఎంత వ్యాకులతతో ప్రార్థించినప్పటికీ మన ప్రార్థనలు సఫలం కావు. అంత మాత్రాన భగవంతుడు నిర్దయుడనే నిర్ణయానికి రాకూడదు. భగవంతుడు మనకు ఏది మంచిదో దానిని అనుగ్రహిస్తాడనే సంపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉండాలి. భగవంతుని లీలల్ని అర్థం చేసుకోవడం సాధారణ మానవులకు సాధ్యం కాదు. ఒక పేదవాడికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవు పాలను అమ్ముకొని జీవనం కొనసాగించేవాడు. ఒకసారి భగవంతుడు భిక్షగాని రూపంలో అతడి ఇంటికి వెళ్ళి భిక్ష అడిగాడు. ఆ పేదవాడు తన దగ్గర ఉన్న దాంట్లో అతనికి భిక్ష ఇచ్చాడు. ఆ భిక్షగాడు "నీ ఆవు చనిపోవుగాక" అంటూ వెళ్ళిపోయాడు. ప్రాపంచిక దృష్టితో చూస్తే భగవంతుడు ఆ పేదవాడి పట్ల ఇంత నిర్దయగా ఎందుకు వ్యవహరించాడనే సందేహం మనలో కలుగుతుంది. ఆ పేదవాడు మహాభక్తుడు. కానీ అతడికి ఆవు మీద ఉన్న మమకారం వల్ల భగవంతునిపై మనస్సును ఏకాగ్రం చేయలేకపోతున్నాడు. అందువల్ల ఆ ఆటంకాన్ని తొలగించి భక్తుని ఆధ్యాత్మికోన్నతికి తోడ్పడ్డాడు భగవంతుడు. వ్యాకులతతో ప్రార్థిస్తే భగవంతుడు తప్పక స్పందిస్తాడన్న సత్యాన్ని ఎంతో మంది భక్తులు నిరూపించారు. ఆ మహాత్ముల బాటలో మనము పయనిస్తే భగవంతుని అనుగ్రహానికి తప్పక పాత్రులమవుతాం. జై హింద్, భారత్ మాతాకి జై.
వీడియో తీసింది శ్రీను అని చెప్పు.